जय श्री राधा दामोदर भगवान की, श्री जगन्नाथ बलदेव सुभद्रा महारानी की, गौड़मंगल हरिनाम संकीर्तन की, अहोबल नवनाथ सिंह देव भगवान की, श्रील प्रभुपाद ट्रांसजेंडर कुंती की, गोकुल धाम की, वृंदावन धाम की, मथुरा धाम की, अयोध्या धाम की, श्रील प्रभुपाद की, श्रील गुरुदेव की, हरिनाम संकीर्तन की, हरे कृष्ण महामंत्र की, श्री लक्ष्मी नरसिंहदेव भगवान की, समेत भक्त वृंद की, श्री राधा माधव अष्ट गिरिराज भगवान की, हरिनाम संकीर्तन की, तुलसी महारानी की, ग्रंथराज श्रीमद् भागवतम की, श्रीमद् भगवद गीता की, कुरुक्षेत्र धाम की, श्री षड्गोस्वामी पादुल की, श्री श्री रमण गौड़ी गुरु परंपरा की, जगत गुरु श्रील प्रभुपाद की, श्रील गुरुदेव की, श्री श्री लक्ष्मी नरसिंहदेव भगवान की, श्री पद्मावती बालाजी भगवान की, निर्मल तिरुपति धाम की, नवद्वीप महापुर धाम की, मीरा वृंदावन धाम की, अयोध्या द्वारका धाम की, श्रील प्रभुपाद की, श्री कृष्ण बलराम भगवान की, श्री श्री सीता लक्ष्मण आंजनेय भरत शत्रुघ्न गणेश परमेश परमेश की हनुमान नाथ वाल्मीकि समेत श्री श्री रामचंद्रमूर्ति भगवान की, बालक राम भगवान की, श्री श्री राधा मदन मोहन भगवान की, श्री श्री राधा गोविंद अष्ट सखी गिरिराज भगवान की, श्री श्री राधा गोपीनाथ भगवान की, श्री श्री राधा रास बिहार भगवान की, श्री श्री राधा बाल बिहार भगवान की, श्री श्री राधा कुंज बिहार भगवान की, श्री राधा रमण भगवान की, श्री श्री राधा नैनाराम भगवान की, हरिनाम संकीर्तन की, समेत भक्त वृंद की, श्री गोदा रंगनाथ स्वामी भगवान की, श्रील प्रभुपाद की, श्रील गुरुदेव की, समेत भक्त वृंद की, श्री कृष्ण महाप्रसादम की, राधा दामोदर महाप्रसादम की, నంద్యాల భక్త వృంద की, रमनंदीश्वर की, श्रील प्रभुपाद की। गौर प्रेमानंदे, गौर प्रेमानंदे, गौर प्रेमानंदे। All glory Assembled, all glory Assembled, all glory Assembled. Guru and Gauranga Srila Prabhupada की, श्री यशोदा माई की, श्री नंद महाराज की, श्री देवकी माई की, श्री वसुदेव की, श्री कृष्ण जन्मस्थान मथुरा की, श्रील प्रभुपाद की। निताई गौर प्रेमानंदे। गोविंदा గోవింద గోవింద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ హరే కృష్ణ. ఇదిగో ఇదే ఉత్సవం, ఇది ఉత్సాహం, ఇది ఉల్లాసం. ఇదంతా ఎక్కడ సాధ్యమవుతుంది? ఎక్కడ భక్తులు ఉంటే అక్కడ. చెప్పాను కదా, ప్రభుపాద వారు ఏం చెప్పారు? I can give every day one festival. This is festival, what about కదా కదా. ఎప్పుడు మనం సెలబ్రేషన్ చేసుకుంటామో అది ఉత్సవం కదా. ఆ ఉత్సవం మనకి ఎలా వచ్చింది? దామోదర మాసం, నెల రోజులు ఉత్సవమే. అసలు మంగళహారతికి వచ్చేవాడికి ప్రతిరోజు ప్రతి ఉదయం ఉత్సవమే. కృష్ణుని స్మరించేవాడికి నందతి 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 నిత్యం అంటే ఏమిటండి? Every moment is joyful because is remembering son of Nanda కదా. కాబట్టి ఎప్పుడు స్మరణ చేస్తూ ఉండండి, జపం చేస్తూ ఉండండి. మనకి రామాయణంలో అంగద అంటే తెలుసు కదండి, ఎవరతను కదా. కానీ దానికి పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే అం భగవంతుడు, గద్ లోపల ఉండువాడు. అలా ఎప్పుడు మన లోపల స్మరణ జరుగుతూ ఉంటే మనం భగవంతుడిని కలిగిన వాళ్ళం అవుతాము. కాబట్టి లోపల ఎప్పుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అలా అనుకుంటూ ఉండాలి. ఆ స్మరణే జరుగుతూ ఉండాలి. ఏమో ఏం జరగచ్చో మనకు తెలియదు కదా. బాగానే ఉంది ఆయ్ బ్రో ఆయ్ బ్రో అనుకోకండి, ఆ ఐబ్రోస్ ఎగరేసి. కాబట్టి ఎప్పుడు భగవంతుడు మనల్ని పిలిచినా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండడం అంటే శుద్ధంగా ఉండడం. సిద్ధం అంటే శుద్ధం. ఈ ప్రపంచం ఎప్పుడూ ఒక యుద్ధం అవునా? అందుకని ఎప్పుడు లోపల మనం ఇప్పుడు ఇక్కడ దేని మీద ఈ గుడిలో ఇక్కడ దేన్నైనా పట్టుకెళ్ళాలని మనకు ఆశ ఉంటుందా? కుర్చీ పట్టుకుపోదామని, లేకపోతే ఏదన్నా ఆసనం పట్టుకెళ్దామని, ప్లేట్ అలా ఎందుకు ఉండదు మనకి? మంద కాదు కదా, అంత కాదు కదా. అలా ఈ ప్రపంచంలో ఏది మనది కాదు. ఈ వైరాగ్యం మనకు పెరగాలంటే ప్రభుపాద వారి పుస్తకాలు చదవాలి. నేను ఒక్కటైనా ప్రభుపాద వారి బుక్ చదివానన్న వాళ్ళు చేస్తాను అవునా? చదవని వాళ్ళు చదవండి, చదవని వాళ్ళు చదవండి. నాకు ఒక్కటైనా భగవద్గీత శ్లోకం వచ్చన్న వాళ్ళు చేస్తాను. పైన ఫ్యాన్లు ఉన్నాయి జాగ్రత్త. గీతా శ్లోకం ఒకటి చెప్తానే చెప్పండి. మాత్రా మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయినో విద్యాం స్థాం స్థితిక్షస్వ భారత. అర్థం తెలియదుగా మా ఓడికండి. ఐదు అధ్యాయాలు వచ్చాయండి అని చెప్పకండి. ఒక్క శ్లోకం వచ్చినా చాలు అర్థం తెలిసేలా. అర్థమైందా? నేను శ్లోకం చెప్తా, నెంబర్ చెప్తా, అర్థం చెప్తా. అలా వంద పైన శ్లోకాలు వచ్చు. మీరు ఒకటే నేర్చుకోండి, ఏం పర్లేదు, అర్థంతో నేర్చుకోండి. ఇది రెండో అధ్యాయంలో ఫోర్టీన్త్ శ్లోకం, పద్నాలుగు. ఏమిటి అర్థం? ఎండాకాలం వచ్చింది ఏడవట్లేదు, శీతాకాలం వచ్చింది ఏడవట్లేదు, యాక్సెప్ట్ చేస్తున్నాం కదా. అలాగే జీవితంలో సుఖ దుఃఖద, సుఖం వస్తుంది దుఃఖం వస్తుంది. అడ్డగాడిద అన్నాడు ఎవడో, అట్టు వెంటనే కాలువలో దూకేయాలి. అంటే వాడు అనగానే వీడు అడ్డగాడిదని యాక్సెప్ట్ చేశాడు అంతే కదా. అంటే అడ్డగాడిద వీడు. వాడెవడో చెప్తే నువ్వు ఎలా యాక్సెప్ట్ చేశావు? సార్ నెక్స్ట్ ఎమ్మెల్యే మీరే కదా, అది అబద్ధం కదా, అది యాక్సెప్ట్ చేయలే కదా, మరి ఇది ఎందుకు యాక్సెప్ట్ చేశావు? కాబట్టి మనకు తెలియాలి ఏది నిజం ఏది అబద్ధం. ఈ ప్రపంచం మన కళ్ళ ముందు ఉంది, మనం ప్రపంచంలో ఉన్నాం కానీ ఉండము, అది నిజం. అవయ్యో ఫైన్ ఫైన్ అంటుంటాడు, పైన ఎవడో వెయిట్ చేస్తుండేవాడు, అవునా? అందుకే చెప్పండి, సంస్కృతంలో ఉపనిషత్తుల్లో చెప్పారు, యదృశ్యం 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 తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం. చూడండి, మీరు ఎవరు బాగా చెప్పలే, ఈ బాగా చెప్పిందా రత్న మైక్లో చెప్పు, బాగా చెప్పు. నీ పేరు ఏం పేరు? నిక్కీ. నీ పేరు ఏం పేరు? నువ్వు నిక్కీ, మేమేమో లక్కీ. ఇంటికి వెళ్తాం ప్రసాదం మెక్కి జగన్నాథుడు మొక్కి. ఏ ఇప్పుడు నేను చెప్పింది చెప్తావు కదా, అందరు చెప్పండి, తను చెప్పుద్ది వినండి. యదృశ్యం, మీరు చెప్పకండి, యదృశ్యం యదృశ్యం తన్నశ్యం. అమ్మ చప్పట్లు కొట్టండి నిక్కికి. జయ శ్రీ శ్రీ రాధా దామోదర భగవాన్ की, జగన్నాథ బలదేవ్ సుభద్ర మహారాజ్ की, ప్రభుపాద की, నామ్ సంకీర్తన్ की, గురుదేవ్ की, జై గౌర ప్రేమానందే. అలాగే.
హరే కృష్ణ హరే కృష్ణ. ఈరోజు సండే ప్రసాదం స్పాన్సర్ చేసిన వారు మాగం యువన్ అద్వై. సో వారు కృష్ణ చైతన్యంలో పురోభివృద్ధి పురోభివృద్ధి సాధించాలని చెప్పేసి మనంతా కూడా మూడు సార్లు హరే కృష్ణ మంత్రం చెప్దాము. దయచేసి అందరూ కూడా బిగ్గరగా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. आज श्री जगन्नाथ बलदेव सुभद्रा महाप्रसाद की, दामोदर भगवान की, दामोदर मास की, His Grace Radha Manohar Prabhu की, जगद्गुरु श्रील प्रभुपाद की, गौर प्रेमानंदे। హరే కృష్ణ. ఫస్ట్ మాతాజీ ప్రసాదం తీసుకోండి, తర్వాత ప్రభుజీ అందరూ కూడా లైన్లో ఉండి ప్రసాదం తీసుకోండి. ప్రసాదం తర్వాత దర్శనం ఓపెన్ అవుతుంది. హరే కృష్ణ. మహాప్రసాదం మహాప్రసాదం.
మహాప్రసాదే గోవిందే నామ బ్రహ్మణి వైష్ణవే స్వల్పపుణ్యవ్రతం రాజన్ విశ్వాసో నైవ జాయతే శరీరావిద్యాచ శరీరేంద్రియతారేకాయ్ జీవే ఫేరే విషయ సాగరే చారుమధ్య జిహ్వాది లోభో మోహిత దుర్మతి తాటే జేతా కఠిన సంసారే కృష్ణ వరాదయాము
బరోబరు
కోరివార జిహ్వా జాయ్ సప్రసాదన్న దిలోవాయ్ సే అనామృత పావో శ్రీ శ్రీ రాధా కృష్ణ గుణరావో ప్రేమే లాకో శ్రీ చైతన్య నితాయ్ జై నిమాయ్ జై నితాయ్ జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద.
ఒరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ శ్రీ జగన్నాథ మహాప్రసాదం కి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి మహాప్రసాదం కి, శ్రీ రాధా దామోదర మహాప్రసాదం కి, శ్రీల ప్రభుపాద కి, నంద్యాల బాలభక్త బృంద కి, గౌర ప్రేమానందే. ఏం పేరు నీ పేరు? ఆ? వశిష్ట. ఎంత బాగా చెప్పాడు కదా. Give the big hand.
చూసారా, వాడి పేరు తగ్గట్టు వాడు వశిష్ట, వాడు చెప్పింది విశిష్ట. Because is a శిష్ట, not is ఇష్ట. If you say ఇష్ట you will get నష్ట, ఆపై యువర్ ఇష్ట. అర్థమైందా వశిష్ట? నాన్న ఇలా మంత్రం, ఇది ఏ మంత్రం? ఇది ప్రసాద మంత్రం. చాలా మంచి అర్థం ఉంటుంది. ఇలా జీవితం అంతా మనం మంత్రమయం చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ యంత్రమయం చేసుకున్నాం, దాన్ని తప్పించుకోవాలి. ఇదైతే చాలు నాన్న. వెరీ హ్యాపీ నాన్న, పోండి. శ్రీల ప్రభుపాదకి, హరినామ సంకీర్తనకి. నాన్న బంగారు కొండ ఇప్పుడు వడ్డిస్తావా? ఏం చదువుతున్నావు? చూడండి, ఐదు చదువుతున్నాడు. వాడికి సేవ చేసే ఆలోచన, అలాగే మంత్రం చెప్పే లక్షణం, ఇవన్నీ ఎలా వస్తాయి? గుడికి రాబట్టి కదా. ఇలాంటి పదేళ్ల పిల్లలందరికీ లక్షణాలు ఉన్నాయా? కాబట్టే కృష్ణ భగవాన్ భగవద్గీతలో ఏం చెప్పాడు? కారణం గుణ సంఘర్ష. కాబట్టి ఇక్కడ సంఘం ఉంది. ఏ సంఘం? భక్త సంఘం. బయటికి వెళ్తే రణరంగం. అందుకని భక్తులతో ఉండాలి. చాలా సంతోషం. శ్రీల ప్రభుపాదకి ప్రసాదం తీసుకోండి. అలాగే రేపు ఏకాదశి తెలుసా? రేపు ఏకాదశి తెలుసా అండి? ఏకాదశి ఉపవాసం ఎవరు చేస్తున్నారు రెగ్యులర్గా? అసలు జీవితంలో ఒకసారన్నా నేను చేశానన్న వాళ్ళు ఎవరు? ఇప్పుడు మన కార్తీక మాసం రేపు చేస్తానన్న వాళ్ళు ఎవరు? నేను కొంచెం నా భాషలో చెప్పనా? ఇవాళ మేసేయండి, రేపు మూసేయండి. అర్థమైందా? ఏవో పెట్టారు దండిగా కనపడుతున్నాయి. అక్కడ ఉంది ఒడియం, మీకు ఉండకూడదు బిడియం. నానా మీరు వెరీ గుడ్, తినండి అక్కడ లడ్డు. నానా ప్రసాదం ఇవాళ బాగా తీసుకోండి, రేపు అసలు తీసుకోకండి. అమ్మో చచ్చిపోతాం కదండి. ఏం చచ్చిపోరు, శరీరంలో ఉన్న ట్యాక్సెస్ అన్నీ పోతాయి. అందుకని మీరు చక్కగా రేపు పండ్లు పల్లీలు తీసుకుని చక్కగా ఏకాదశి చేయండి. మనసుతో చెప్పండి ఇవాళ రేపు నీకు నిల్లు ఓన్లీ శనగ గుళ్ళు అని చెప్పండి. వేరుశనగ గుళ్ళు, మన మామూలు శనగ గుళ్ళు కాదు నానా. అందుకని ఇవాళ బాగా ప్రసాదం తీసుకోండి, రేపు మామూలు పండ్లు పాలు తీసుకుని శరీరాన్ని మంచిది. జపాన్లో ఒక ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. దేనికి? ఉపవాసం చేస్తే లాభం ఏంటి, దాని మీద నోబెల్ ప్రైజ్. అసలు ఎవరికి ఇవ్వాలి? మనకు కదా డివోటీస్కి ఇవ్వాలి.
ఎందుకు? అది ఎవడో చెప్పబోని చేస్తున్నామా? కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉపవాసం చేస్తున్నామా? అవునా కదా నానా? ఉపవాసం గొప్పతనం లాభం చెప్పారు వారు. నాన్న మనకు అవార్డు ఇవ్వక్కర్లేదు, కానీ మనం చేసే పని మనం చెయ్యాలి నాన్న. చక్కగా ఏకాదశి పేపరు మీకు ఇస్తాం, ఇంటికి ఒకటి చెప్పిన ఏకాదశి పేపరు, ఓ స్టిక్కరు, ఓ కార్డు తీసుకోండి. ఏకాదశి నామాలు అంటే ఇవాళ వచ్చింది ఏకాదశి, కానీ మనం సూర్యోదయంతో చేస్తాం కదా సౌరమానం ప్రకారం. అయినా కూడా ఇవాళ రైల్లో చదివించాను, మళ్ళీ ఇందాక వచ్చాక రూమ్లో చదివించాను, మళ్ళీ రేపు చదువుకోండి, రేపు నా ప్రయాణం ఉంది. శ్రీల ప్రభుపాదకి హరే రెడ్డి.